హలో ఫ్రెండ్స్ తెలంగాణ బీజేపీపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు బీజేపీ నాయకులు వివరిస్తున్న తీరు చూస్తుంటే ఇంకో యాభై ఏళ్ళ తర్వాత కూడా తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేలా కనిపించడం లేదన్నారు తెలంగాణలో బీజేపీ చనిపోతుంది ఆ లో ఉన్న ఓటర్ని ఎందుకు చెప్పలేదు మేమున్నాం మీకు అని మా బీజేపీకి ఓటు ఏంది మాకు ఈ ఇవాళ గెలిపియండి మాకు గెలిపిస్తే నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది ప్రతిసారి చెప్తారు కదా అక్కడిక్కడ బెస్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది బీజేపీ గవర్నమెంట్ వస్తుంది నాకైతే ఇంకా యాభై సంవత్సరాలు అయితే కనబడతాయి బీజేపీ గవర్నమెంట్ వస్తుందని ఈ విధంగా వెళ్తే ముందు ఈ ముండితనంతో ముందుకెళ్తే బీజేపీ గవర్నమెంట్ ఇంకా యాభై సంవత్సరాలు కూడా కష్టమే చాలా కష్టం నేర్చుకోండి వేరే నేతలతోని కొద్ది నేర్చుకోండి ఏ విధంగా గెలవాలి ఏ విధంగా ఓటర్ని మన వైపు మళ్ళాలే నేర్చుకోండి నేను ఏదైనా తప్పు చేస్తే ఏదైనా చెప్ తప్పు చెప్తే కూడా నన్ను శ్రమించండి కానీ బాధ ఉంది కిషన్ రెడ్డి అన్నగారు నా ఒక నివేదిక రాజాసింగ్ మీ పైన కామెంట్ చేస్తుండు అని అనుకోవద్దు ప్లీజ్ ప్లీజ్ కానీ పార్టీ చనిపోతుంది తెలంగాణలో కాపాడండి పార్టీని కాపాడండి ఇదే నా ఒక్క నివేదిక మా కిషన్ రెడ్డి గారుతోని మా బండి సంజయ్ గారుతోని మా లక్ష్మణ్ గారుతోని